ఇళయరాజాకు అసలు ఏమైంది? ఆయన ఎందుకలా ప్రవర్తిస్తున్నారు? ముక్కు మొహం తెలియని వారిని బజారుకిడిచారంటే వేరు, కలిసిమెలిసి తిరిగిన వారితో కలహానికి దిగడమేంటి? అసలు ఇసైజ్ఞాని ఇంత చిన్న చిన్న విషయాల్ని ఎందుకు పట్టించుకుంటున్నట్టు? కోలీవుడ్లోనే కాదు, సినీ మ్యూజిక్ సర్కిల్స్లో ఇప్పుడు ఇదే భారీ డిస్కషన్.
ఇళయరాజా సంగీత జడిలో తడవని వారు, ఇళయరాజా పాటని ఒక్కసారైనా ఏకాంతంలో పాడుకోని వారు ఉండరు. ఇసైజ్ఞానిగా ప్రశంసలు అందుకునే మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. స్వరాలతో శ్రోతల మనసులు గెలుచుకున్న ఇళయరాజా ఈ మధ్య చీటికి మాటికి ఏదో ఒక వివాదంతో వార్తల్లో నిలుస్తున్నారు. సన్నిహితులతో ఆయన పెట్టుకుంటున్న గిల్లికజ్జాలు అందరిలోనూ అసహనాన్ని క్రియేట్ చేస్తున్నాయి. ఇటీవల కాలంలో మలయాళంలో సంచలన విజయాన్ని సాధించిన సినిమా మంజుమ్మల్ బాయ్స్. గుణా కేవ్స్ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో కొన్ని సందర్భాల్లో గుణా సినిమాలోని పాట బ్యాక్గ్రౌండ్లో వినిపిస్తుంది. ఇప్పుడు అలా తన పాటను వాడుకోవటంపై చిత్ర యూనిట్కి నోటీసులు పంపారు ఇళయరాజా. రజనీకాంత్ కూలీ సినిమా అనౌన్స్మెంట్ గ్లింప్స్లో తంగమగన్ సినిమాలోని వావా పక్కం వా పాటను తన అనుమతి లేకుండా వాడుకున్నారని నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్కి నోటీసులు పంపారు. బాలుకి నోటీసులు పంపినప్పుడే జనం విస్తుపోయారు. రజనీకాంత్ కూలీ సినిమాకు నోటీసులు పంపగానే ఫ్యాన్స్ అసహనాన్ని వ్యక్తం చేశారు. ఫోన్ కాల్ చేస్తే పలికే వాళ్లతో మాట్లాడి పరిష్కరించుకోకుండా ఇలా లీగల్ యాక్షన్ ఎందుకు అంటున్నారు సినీ ఇండస్ట్రీ జనాలు.